కరెంట్ కూడా లేదు మా ఇంటికి.
అవును మేడం.
మా ఇంటికి కరెంట్ కూడా లేదు.
పడిపోతా.
శ్రీను
ఈ మామ
చాలా ఇబ్బందులు ఉన్నాయని పట్టుకోవడానికి కొట్లు లేవు. మీరేమైనా దారి చూపించి పట్టాలు ఇప్పించండి మేడం. మాకు పక్కా ఇల్లైనా ఇప్పించినా పర్లా మేడం. దాదాపు చెప్పలేం మేడం, ఎంత చెప్పుకున్నాం, ఎంత లక్షలు కాదు,
అందరూ ఈఎంఐల మీద కొనుక్కున్నాయి మేడం, ఈఎంఐల మీద కొనుక్కున్నాయి, సొంత డబ్బులతో కొనుక్కున్నాయి కాదు. కూలి పనులు చేసుకొని ఈఎంఐలతో కొనుక్కున్న డబ్బులు అవి. ఆ వస్తువులు పోయా ఎవరిని అడగాలి? ఎవరు ఇప్పుడు మేము వెళ్ళి బయట ఎవరితో మాట్లాడలేం. మీలాంటి వాళ్ళు ఏదైనా గలం విప్పితే మాలాంటి వాళ్ళకి ఏమైనా సహాయపడతాం. మేము ఆ విషయం గురించే ఇప్పుడు
మీరు డిబేట్ చేస్తే మీడియా మొత్తం వినిద్ది, అందరి దగ్గరికి వెళ్ళిద్ది.
ఇప్పుడు అందు గురించే కదా చెప్పేది. మేడం ముందుకు రండి.
तो बोल लाग बोल
ఉండడానికి చెప్పు, ఇల్లు ఉండడానికి అన్ని
మాట్లాడు మాట్లాడు, ఏం మాట్లాడతావు?
कुर्सी पर बोल, मैं बात करती हूँ, करते बोल, यहाँ के घरा करते सब बोल।
మీకు సాయం చేయించడానికి మాట్లాడటానికి షర్మిలమ్మ వచ్చారు, మాట్లాడుతున్నారు. కంగారేం పడద్దు.
మాకు పట్టాలు ఇస్తానని ఇవ్వట్లేదు మేడం, ఎవ్వరు ఇవ్వట్లేదు.
జగన్ గారు మాట ఇచ్చారమ్మా, మాట ఇచ్చి లెటర్లు ఇచ్చారు.
రైల్వే స్థలాలు మాట ఇచ్చారు మాకు,
25 ఎకరాలు వేరే చోట తీసుకున్నాం, ఇక్కడ వాళ్ళందరికీ పట్టాలు ఇస్తామన్నారు.
పట్టాలు ఇస్తా అన్నారు మేడం.
కానీ ఆ మాట చెప్పి అందరు ఓట్లు వేసారమ్మా.
అందరూ వేసాం ఓట్లు.
కానీ ఆ ఓట్లు వేసిన కార్పొరేటర్లు గెలిచారు, కానీ ఆ పట్టాల గురించి పట్టించుకోలేదమ్మా. ఆ 25 ఎకరాలు ఏమైనాయో తెలీదు, ఈ స్థలం ఏమైందో తెలీదు. మేము ఒక యూనిటీ వేసి రైల్వే మినిస్టర్ తో కూడా మాట్లాడామమ్మా. నేను మాట్లాడతా, కొద్దిగా జరగండి, నేను మాట్లాడుతూ సబ్జెక్ట్ చెప్తా, సబ్జెక్ట్ చెప్తూ తీసుకువెళ్తా.
మేడం గారండి.
ఏమండి?
3 గంటల నుంచి వెయిట్ చేస్తున్నాం. కట్టుకునే బట్టలు మీరు వస్తున్నారంటే సంతోషంగా ఉంది. న్యాయం చేయాలి మేడం, న్యాయం చేయాలి. కట్టుకున్న బట్టలతో ఉన్న పిల్లలతో
మీరందరూ చూసి మేడంని పంపించండి.
2 లక్షలు, 2 లక్షలు, 2 లక్షలు వరకు సామాన్లు తిండే సామాన్లు మొత్తం పోయింది మేడం. ఏమి మిగల, ఏమి చేయలేదు.
మాకేదన్నా ఇన్ఫర్మేషన్ ఉంటే బాగుండేదండి. ఇన్ఫర్మేషన్ లేదు. సడన్ గా వచ్చేసినాయండి. పిల్లల్ని తీసుకొని పరుగు ఇంకేమైతే సామాన్ కూడా సర్దుకోలే.
పరుగు.
చూడండి.
మేడం గారు న్యాయం చేయాలి.
మీరు వస్తే ఏదో చేస్తారని 3 గంటల నుంచి
మంచినీళ్ళు ఉన్నాయా?
కానీ న్యాయం జరగాలి. ఇప్పుడు ఈ 2 రోజుల పరిస్థితి కాదు కదా మాది, మొత్తం కావాలి.
మొత్తం కావాలి
పోయినాయి, ఎంతో కొంత న్యాయం మీరు వస్తే చేస్తారని ఇందంటే వెయిట్ చేస్తున్నాం మేమైతే.
మేము చేస్తున్నాం. మేము
మంచినీళ్ళు ప్రభుత్వం ఇస్తుందమ్మా, లేకపోతే పైప్ లైన్ నుంచి వస్తుందా?
బాటిల్ నుంచి ఇస్తున్నారు ప్రభుత్వం.
మీరందరూ ఇలాగే ఉండండి, కదలబాకండి దయచేసి.
ప్రభుత్వం నుంచి వస్తుంది.
ఆమెకి లేట్ అయిపోయింది.
చెప్పే ఒక 5 minutes. Food వస్తుంది, వాటర్ వస్తున్నాయి, అన్ని వస్తున్నాయి. కానీ అన్ని పోయినాయి. కానీ మా ఇంట్లో సామాన్లు కానీ అన్ని పోయినాయి. నా సర్టిఫికేట్ సహా పోయింది. నేను ఇంటర్మీడియట్ చదువుతున్నా, సర్టిఫికేట్ 10th inter అన్ని పోయినాయి. నాకు అమ్మ నాన్న లేరు, నేను మా నాన్న దగ్గర బతుకుతున్నా. నాకు ఏ స్కీమ్స్ రావు, నాకు రేషన్ కార్డు కూడా లేదు. ఇప్పుడు నేను డిగ్రీ జాయిన్ అవుతాను, నా సీట్ అడిగి రేషన్ కార్డు ఎక్కడ తీసుకురాను నేను? తల్లి చచ్చిపోయింది, అమ్మ చచ్చిపోయింది, ఎక్కడ తీసుకురాను నేను? ఏమన్నా తెలుసా అన్న, రేషన్ కార్డు ఉండాలి. ఎక్కడికి వెళ్ళినా రేషన్ కార్డు ఎక్కడ తీసుకురాను? చచ్చిపోయింది.